గవర్నమెంట్ వాళ్ళు ప్రవేశపెట్టిన ఉచిత కంప్యూటర్ శిక్షణ సార్. దాంట్లో 10th, inter, degree ఆ పై చదివిన నిరుద్యోగులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి 3 మంత్స్ ట్రైనింగ్ ఇస్తాం. డేటా ఆపరేటర్ మీద 3 మంత్స్ ట్రైనింగ్ చేసి ప్లేస్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు అనమాట. ప్లేస్మెంట్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అయితే 10th, inter, degree ఆ పై చదివిన ఎవరైనా ఎలిజిబుల్ అవుతారు. అంటే 18 నుంచి 40 సంవత్సరాల వరకు ఉండాలి. 18 నుంచి 40 వరకు ఉండాలి, 40 లోపల ఉండాలి. వాళ్ళకి ఈ 3 మంత్స్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ కూడా, గవర్నమెంట్ నుంచి సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. స్కిల్ డెవలప్మెంట్ నుంచి సర్టిఫికేట్ వస్తుంది. అదేవిధంగా వాళ్ళకి 3 మంత్స్ ట్రైనింగ్ అనేది 10 to 11, sorry, 10 to 4 వరకు ఉంటుందండి. సో మీరు అక్కడ వాలంటీర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా మీ నాన్ ఎంప్లాయ్మెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి కొంచెం తెలియచేయండి. ప్లేస్మెంట్ కూడా ఉంటుంది.
మీ ఆఫీస్ ఇక్కడ ఇదేనా?
మనం ఇక్కడ ఉప్పల దగ్గరలో ఉన్న పాలిటెక్నిక్ కాలేజ్.
అది మార్చారు, అది కూడా వెళ్ళారా?
అక్కడికి వెళ్ళిపోయింది.
ఇంతకుముందు అక్కడ ఉండేది, పక్కన ఉండేది.
అవును, అక్కడ మార్చేసాము.
ఓకే, ఓకే.
బట్ అక్కడ మనకి 3 మంత్స్ టైం పీరియడ్స్ లో వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి ఓజేటీ ఉంటుంది. ఓజేటీ అంటే ఆన్ జాబ్ ట్రైనింగ్ అంటారు మేడం. ఈ ట్రైనింగ్ ఆఫ్టర్ 3 మంత్స్ అయిపోయిన తర్వాత వాళ్ళకి 1 మంత్ ఓజేటీ ఉంటుంది. ఈ ఓజేటీలో వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ పర్ఫెక్ట్గా నేర్చుకున్నారా లేదా ఐడెంటిఫై చేసి ఎగ్జామ్ పెడతారు. ఎగ్జామ్ పెట్టేసి వాళ్ళకి సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. రేపు మండే నుంచి ఒక షెడ్యూల్ ప్రకారం ప్రతి ఒక్క విలేజ్, మండలం విలేజెస్లో మీటింగ్ ప్రొవైడ్ చేసేసి చేద్దామండి.
రేపు మరి.